బాలు వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక అది చూసి బాలు అయితే వెంటనే వాళ్ళ నానమ్మ దగ్గరికి వెళ్ళి షీలా డార్లింగ్ అంటూ ఎత్తుకొని గిరాగిరా తిప్పుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రేయ్ వదలరా నన్ను వదలరా అంటే బాలు అయితే వాళ్ళ నానమ్మని కిందకి దించి ఎలా ఉన్నావు, బాగున్నావా షీలా డార్లింగ్ అని చెప్పి అంటాడు. దాంతో ఆమె అయితే నేను బాగానే ఉన్నాను, మీరందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అలా సత్యం అలాగే వాళ్ళ బామ్మ అందరూ కూడా కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న శీలా డార్లింగ్ ఇలా అంటూ ఉంటుంది, రేపు బాలు మీనా పెళ్లి రోజు కదా, దాన్ని మనం ఒక ఫంక్షన్లో జరిపిద్దామని నేను ఇక్కడికి వచ్చాను, మనం గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఫంక్షన్ లాగా అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న షీలా డార్లింగ్ అవును ఫంక్షన్లా చేసుకుందాం, అందరినీ పిలుద్దాం అని చెప్పి అంటుంది. ఇక ఆ మాట వినగానే రవి శృతి అయితే అవును గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దామని చెప్పి అంటారు. ఇక అక్కడ ఉన్న మీనా బాలు ఆ మాటలు వినగానే చాలా సంతోషిస్తారు. ఇక అక్కడ ఉన్న బామ్మ ఇలా అంటూ ఉంటుంది, అవునరా నేను మౌనికని చూసి చాలా రోజులైంది, మౌనికని ఒకసారి చూడాలని ఉంది అని చెప్పి అక్కడ ఉన్న బామ్మ అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సత్యం అయితే ఎందుకమ్మా రేపు ఫంక్షన్ ఏర్పాటు చేస్తున్నాం కదా, దానికి మౌనికని పిలిస్తే ఖచ్చితంగా వస్తుందిలే అని చెప్పి సత్యం అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న బామ్మ అయితే ఆ మౌనికని చూస్తాను అని చెప్పి అంటుంది. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మో మౌనికని వీళ్ళు పిలిస్తే మౌనిక సంజయ్ ప్ర సంజయ్ మౌనిక విషయంలో సంజయ్ ఎలా ప్రవర్తిస్తున్నాడో వీళ్ళందరికీ తెలిసిపోతుంది, సంజయ్ గురించి వీళ్ళకి తెలిస్తే ఇంకేమైనా ఉందా అని చెప్పి మీనా అయితే ఎందుకు వద్దు మనకి ఈ ఫంక్షన్ ఇదేది వద్దు, ఇంట్లో వరకే అలా చేసుకుందాం అని చెప్పి మీనా అంటుంది. ఆ మాట వినగానే ప్రభావతి అయితే ఏంటే నువ్వేం మాట్లాడుతున్నావు, నా కూతుర్ని పిలవడం నీకు ఇష్టం లేదు కదా అని చెప్పి ప్రభావతి మీనా మీద గట్టిగా అరుస్తుంది. ఇక అది విని మీనా అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. ఇక బాలు మీనా వాళ్ళిద్దరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక మీనా అయితే మౌనిక వస్తే తన గురించి నిజం బయటపడుతుంది, సంజయ్ ఎలాంటి వాడో ఏంటో అందరికీ తెలిసిపోతుంది, తనని ఎలాగైనా రానివ్వకూడదు అని చెప్పి మీనా ఆలోచిస్తూ ఉంటుంది. Please subscribe.